Hi hello friends, welcome back to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అనంత వాళ్ళు మనీషా వాళ్ళు అయితే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వచ్చేస్తారు కదా. ఇక అరవింద్ వాళ్ళ అత్తయ్య అయితే, అరవింద విషయాలన్నీ విన్న తర్వాత చాలా కంగారు పడ్డాను, ఏమైపోతుందా మన కుటుంబానికి అని చాలా టెన్షన్ పడ్డాను. ఇప్పుడు నా మనసు కొంచెం ప్రశాంతంగా ఉంది. అనంత చనిపోవటం నాకు బాధగానే ఉంది. అది అనంత సమయం, టైం బాగోలేదు అని అనుకోవడమే అంతే తప్ప వాళ్ళ గురించి ఆలోచించి మనం ఇంతలా బాధపడకూడదు. నువ్వు బాగానే ఉన్నావు కదా అని అనగానే, బాగానే ఉన్నాను అత్తయ్య గారు అని చెప్పేసేసి మన అరవింద్ అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇక అటు ఇటు మాట్లాడుకుంటూ ఉండగా లక్ష్మి అయితే కనిపించదు. అవును, అందరూ హాస్పిటల్ నుంచి వచ్చేసినట్టున్నారు, లక్ష్మి రాలేదా మిత్ర అని చెప్పేసి అనగానే, అదేంటి మేం కూడా హాస్పిటల్ నుంచే వస్తున్నాం కదా నానమ్మ అని చెప్పి అనగానే, అవునా మరి అయితే లక్ష్మి ఏది, రాగానే బామ్మగారు అని పలకరించి కబుర్లు చెప్తుందేమో అనుకున్నాను అని అనగానే, అవును లక్ష్మి ఏది లక్ష్మి ఏది అని అందరూ వెతుక్కుంటూ ఉంటారు. ఇక వివేక్ తెలిసిన వాళ్ళందరికీ అడుగుతూ ఉంటాడు, కానీ ఎవరికి కూడా లక్ష్మి కనిపించదు, ఎంక్వైరీ కూడా రాదు. అయితే ఇక ఇదిలా ఉండగా ప్రవీణ్ మిట్టల్ టీవీలో అయితే లైవ్లో వస్తూ ఉంటాడు కదా, లక్ష్మి తన కంపెనీ ఉన్న షేర్లన్నీ కూడా ప్రవీణ్ మిట్టల్కి ఇచ్చేసింది అని చెప్పేసేసి ఈ వార్త విన్న తర్వాత ప్రవీణ్ మిట్టల్, ఏంటి మిత్ర అబద్ధం అనుకుంటున్నావా, ఇది పక్కా నిజం, ఎందుకంటే నీ భార్య లక్ష్మి సైన్ చేసి ఇచ్చిన పేపర్స్ ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి, మీడియా వాళ్ళందరూ కూడా క్యాప్చర్ చేసి లైవ్లో టెలికాస్ట్ చేశారు, ఇంకా నమ్మకపోతున్నావా అని చెప్పేసేసి ప్రవీణ్ మిట్టల్ ఫోన్ పెట్టంగానే, ఇంతకాలం లక్ష్మిని రత్నమని మాణిక్యమని మిత్రకు రక్షణ కవచమని ఎన్నెన్నెన్నో అనుకుంటూ పొగడేశాం, కానీ చివరాఖరకు ఆ లక్ష్మి నిజస్వరూపం ఏంటో ఇప్పుడు బాగా బయటపడింది. ఇంతకాలం మంచిది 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 అని అంటే ఏకంగా మన కుటుంబాన్ని ముంచేసి వెళ్ళింది అని చెప్పేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఇంతలో జయదేవ్, అమ్మ దేవయాని నిజాలేంటో తెలుసుకోకుండా మనం మాట్లాడడం తప్పు అని అనగానే, నిజాలు తెలుసుకోకుండా కాదు బావగారు, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పేసి ప్రవీణ్ మిట్టల్కి సైన్ చేసి ఇచ్చింది. ఇవన్నీ కూడా లైవ్లో చూపించడంతో మిత్ర కూడా ఆశ్చర్యపోతాడు. ఏంటి నా పక్కనే ఉంటూ నా మంచి కోరినట్టు నటించి చివరాఖరకు కంపెనీ యొక్క ఇక డాక్యుమెంట్స్ లాంటివి, అంతేకాకుండా కంపెనీ షేర్స్ అన్నీ కూడా వెళ్ళెళ్ళి నా శత్రువైన ప్రవీణ్ మిట్టల్ చేతిలో పెట్టిందా లక్ష్మి, నేను నమ్మలేకపోతున్నాను. కానీ పిన్ని, నువ్వు ఈ సాక్ష్యం చూపించావు కాబట్టి నా మనసు దీన్ని అంగీకరించకపోయినా నేను దీన్ని నమ్మాల్సి వస్తుంది. లక్ష్మి మీద ప్రేమతోటి మళ్ళీ నేను లక్ష్మిని పెళ్లి చేసుకున్నాను, లక్ష్మితో ఆనందంగా జీవితాన్ని గడిపాను. కానీ లక్ష్మి నా వెనకాతల ఉండి ఇలా గోతులు తీస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి మిత్ర అయితే అంటూ ఉంటాడు. అప్పుడే అరవింద్ కూడా, అవును, లక్ష్మి ఇలా చేస్తుందని నేను కలలో కూడా కనలేదు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు అర అరవిందకు దేవయాని అంటూ ఉంటుంది, అక్క అందరూ మన కంటికి మంచి వాళ్ళుగానే కనిపిస్తూ ఉంటారక్క, కానీ ఏం చేస్తాం, ఆ మంచి వాళ్ళు మనల్ని ముంచేసే వాళ్ళు అని ఇప్పటికైనా తెలుసుకున్నాం, సంతోషించండి. ఇక మన నందన్ ఫ్యామిలీ యొక్క పరువు మొత్తం లక్ష్మి తీసేసి ఏకంగా ఎటో చక్కగా కోట్లు కోట్లు డబ్బు పట్టుకుని ఎటో పోయింది అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అదే సమయంలో లక్ష్మి మిత్రతో జరిపిన స్వీట్ మెమోరీస్ అన్నింటినీ గుర్తు తెచ్చుకొని తన అత్తయ్య ప్రాణాల్ని, తన కుటుంబం యొక్క పరువు ప్రతిష్టల్ని కాపాడుకోవటం కోసం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా సంతోషంగా బ్రతకాలి అంటే మిత్ర నుంచి దూరంగా వెళ్ళిపోమని మనీషా చెప్పడం ప్రకారం ఇక వెంటనే మన లక్ష్మి ఏం చేస్తుంది అంటే బస్ ఎక్కి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఈ లోపల మిత్ర అరవింద వాళ్ళు రూమ్లో బాధపడిపోతూ ఉంటారు. ఇక మన లక్ష్మి వెళ్ళిపోతుంది బస్ ఎక్కి. అయితే ఇక ఇదిలా ఉండగా ఇదంతా తెలుసుకున్న తర్వాత మన జాను వివేక్కి ఫోన్ చేస్తుంది. వివేక్, ఏంటి వివేక్ ఇలా జరిగింది? అక్క లైఫ్ హ్యాపీగా ఉంది, అక్క సంతోషంగా ఉందిలే, ఇక ప్రాబ్లమ్స్ అన్నీ పోయాయని నేను ఎంతో సంతోషపడ్డాను. తీరా అక్క సంతోషంగా ఉండి కేవలం ఒక ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు. ఇదంతా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావటం లేదు. అక్క ఎక్కడుందో నాకు చాలా భయంగా ఉంది వివేక్ అని అనగానే, జాను నువ్వేం భయపడద్దు, నేను వదినను ఎక్కడున్నా క్షేమంగా తీసుకుని వస్తాను జాను, క్షేమంగా తీసుకుని వస్తాను అని అనగానే, లేదు వివేక్, అక్కను చూసేంతవరకు నాకు కూడా చాలా టెన్షన్గా ఉంది, నువ్వు కూడా రా, మన ఇద్దరం కలిసే మా అక్కని వెతుకుదాం అని అనగానే, అలాగే జాను తప్పకుండా అని చెప్పేసేసి ఊరంతా మన వివేకు జాను ఇద్దరు కూడా పాపం లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటారు. మరోపక్క అక్క అక్క ఈ టైంలో ఇలా మాట్లాడుతున్నానని నీకు తప్పుగా అనుకోవచ్చు, కానీ తెలుసో తెలియకో మన వల్ల ఒకరికి అన్యాయం జరిగిపోయింది. పాపం మనీషాకి కన తన్న తల్లి ఉంటే అలా కాదమ్మా ఇలా, ఇలా కాదమ్మా అలా, జీవితంలో ఇలా ఉండు అంటూ మనీషాకు ఎన్నో గుణపాఠాలు నేర్పుకుంటూ వచ్చింది. పాపం ఇప్పుడు మనీషా కన్న తల్లి లేదు, మనీషాకు ఇక ఆధారం అంటూ లేదు. మరోపక్క మనీషా వచ్చేసేసి మిత్రను ప్రాణంగా ప్రేమించింది. ప్రాణంగా ప్రేమించిన మిత్ర చీకొట్టినట్టుగా పక్కకు నెట్టేసేసి మళ్ళీ ఆ దిక్కుమాలిన మన ఇంటికి పరువు ప్రతిష్టలను దిగజార్చిన ఆ లక్ష్మీ మెడలోని మూడు ముళ్ళు వేసేశాడు. కానీ జీవితంలో మనీషాకు ఎటువంటి సంతోషము లేకుండా పోయిందక్క. అందుకనే రేపో మాపో మంచి రోజు చూసి మనం అంగరంగ వైభోగంగా జరిపించకపోయినా అనంత్ చనిపోయిన అనంత ఆత్మ శాంతించాలి అంటే మన మిత్ర ఆమె మనీషా మెడలో మూడు ముళ్ళు వేయాల్సిందే కదక్క. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం అంటే మనం ఎటో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. చనిపోయిన అనంత ఆత్మ శాంతించాలి అంటే మన మిత్రకు మనీషాకు ఇచ్చి పెళ్లి చేస్తే చాలు. అక్క నరకంలో ఉన్న స్వర్గంలో ఉన్న అనంత చాలా సంతోషపడుతుంది. ఏమంటావక్క, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అనగానే, లేదు దేవయాని, నువ్వు అంతగా ఆలోచించి గానే కరెక్ట్గా మాట్లాడావు, కానీ నేనే ఆలోచిస్తున్నాను అని అనగానే, మన ఫ్యామిలీ కోసం ఇంత చేసినా తన తల్లి ప్రాణాలు పోగొట్టుకున్న మనీషా అక్క, మనం ఇంకేముందక్క ఆలోచించడానికి అని అనగానే, లేదు లక్ష్మీ మిత్రకు రక్షణ కవచం అని చెప్పేసి నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు మనీషాని పెళ్లి చేసుకుంటే మిత్ర జాతకంలో ఏమైనా గండాలు వస్తున్నాయేమోనని అదొక్కటి నా టెన్షన్, తర్వాత ఇంకెటువంటివి లేవు అని అనగానే, సరే అయితే మనం పంతులు గారిని పిలిపిద్దాం కదా, మనీషాకు మిత్రకి పెళ్లి చేస్తే వారి గండాల నుంచి బయటపడతారా లేదా, అసలు మిత్రకు గండాలు వస్తాయా రావా, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతే పెళ్లి చేద్దామక్క, అసలు ముందు మనం ఏ విషయం అన్నది కనుక్కుందాం అని అనగానే, అలాగే దేవయాని, మనీషా జీవితానికి న్యాయం చేయాలి మనం కూడా, సరే అయితే అని అనగానే, అలాగేనక్క రేపే నేను పంతులు గారిని పిలిపిస్తాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక ఈవినింగ్ అయితే అయిపోతుంది. ఊరంతా చీకటి పడిపోతుంది. లక్ష్మి మాత్రం కనిపించదు. ఇక లక్ష్మి ఎందుకు ఇలా చేసింది అని మిత్ర మనసులో బాధపడుతూ ఉంటాడు. కానీ మరోపక్క కంపెనీలో షేర్లన్నీ కూడా ప్రవీణ్ మిట్టలకి వెళ్ళిపోయినాయి కదా, కంపెనీ లాస్, జనాలు ఒక్కొక్కరు ఫోన్లు చేయటం, మిత్రానందన్ కంపెనీలో ఫైల్, ఇక ఇవన్నీ కూడా ప్రవీణ్ మిట్టలకు చేరికాయని ఇలాంటి ఇష్టం వచ్చిన వార్తలు వింటుంటే లక్ష్మి మీద విపరీతమైన కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు చేసావు లక్ష్మి, ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసేసి మిత్ర అనుకుంటూ ఉంటాడు. మరో పక్క జయదేవ్, నా కోడలు లాంటిది ఏమీ చేయదు, ఒకవేళ చేసినా సరే దాని వెనకాతల ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంటుంది. అమ్మా లక్ష్మి, ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా? ఈ మావయ్య గారితో కూడా నీకు నిజం చెప్పాలని అనిపించలేదా? ప్రవీణ్ మిట్టలకు ఇచ్చి ఆ ఫైల్స్ ఇచ్చావంటే, షేర్లను ఇచ్చావంటే నమ్మాల్సిందే సంతకం చూసి, కానీ దాని వెనకాతల ఏదో బలమైన కారణం ఉంది అనిపిస్తుంది. ఒక్కసారి నాకు ఆ నిజాలన్నీ చెప్పమ్మా, నా కళ్ళ ముందు కనిపించమ్మా లక్ష్మి అని చెప్పేసి జయదేవ్ కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఇక లక్ష్మి బస్సులో వెళ్తూ ఉంటుంది కదా, ఆ బస్సులో లక్ష్మి అలా వెళ్తూ ఉండగా ఆ బస్సు ఒక్కసారిగా లారీతో ఢీ కొట్టడంతో బస్సు అంతా నుజ్జు నుజ్జు అయిపోతుంది. బస్సుకి పెద్ద యాక్సిడెంట్ అయితే అయిపోతుంది. ఒక్కసారిగా యాక్సిడెంట్ అవటంతో అంబులెన్స్లన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రమాదాన్ని టీవీల్లో లైవ్లో టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. అక్క కోసం వెతుకుతున్న మన జాను వాళ్లకు ఒక ఏరియాలో పెద్ద యాక్సిడెంట్ అయిందని చెప్పేసి చెప్పడంతో ఇక వెంటనే మన జాను అయితే ఏడ్చుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుంచి ఏ హాస్పిటల్కి వాళ్ళని తరలించారని తెలుసుకొని ఆ హాస్పిటల్కి అయితే వెళ్తుంది. టికెట్ తీసుకున్న వాళ్ళ ప్రకారం ఎంతమంది ఏ ఏజ్ వాళ్ళు ఉన్నారని తెలుసుకొని చివరాఖరకు మన జాను వాళ్ళైతే లక్ష్మి రక్తపు మడుగుల్లో హాస్పిటల్లో అడ్మిట్ అయిందని తెలుసుకుంటారు. మరోపక్క టీవీలో లైవ్ చూస్తున్న అరవింద, మిత్ర, జయదేవ్ వీళ్ళందరూ చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. లక్ష్మికి యాక్సిడెంట్ అయిందా, చావు బతుకుల మధ్య కొట్టు మిట్టాడుతుందా అని చెప్పేసేసి జయదేవ్, దేవయాని, అరవింద అందరూ కూడా, మిత్ర అందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. మరి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత లక్ష్మి గురించి ఎటువంటి ఊహించని నిజం డాక్టర్లు చెప్పబోతున్నారు. లక్ష్మి తలకు పెద్ద గాయమైంది. లక్ష్మి తన కుటుంబాన్ని ఎప్పుడూ కాపాడాలనుకుంటుంది. అటువంటి లక్ష్మికి తలకు గాయం కావటంతో లక్ష్మిలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, లక్ష్మి తన వాళ్ళను సైతం మర్చిపోయి గుర్తుపట్టలేని స్థితిలో ఒక పిచ్చిదానిలా మారబోతుందా లేదా అన్నదంతా కూడా పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి friends. Thanks for watching friends. Bye.